Anakapalli జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82వ వార్డు పరిధిలో గల గాంధీనగర్ మరియు విజయరామరాజుపేటలో 50 లక్షల జీవీఎంసీ నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు. ఈ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ అధికారులతో వార్డులో పర్యటించి స్థానికులతో ముచ్చటించి తమ చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు మాట్లాడుతూ, ఈ రోజు 82వ పరిధిలో జీవీఎంసీ నిధులు 50 లక్షల రూపాయలతో గాంధీనగర్లో గల ఆళ్లప్పడు గారి వీధి, అలాగే విజయరామరాజుపేటలో కృష్ణుడు మందిరం వద్ద గల బొట్టాగారి వీధిలో, అలాగే బర్మా కాలనీకి వెళ్తున్న వీధిలో కూడా రోడ్లు, డ్రైన్స్, కలవట్లకు శంకుస్థాపన చేయడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే మన 82వ వార్డులో దాదాపు 20 కోట్ల వరకు అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగిందని అన్నారు. అలాగే ఇప్పుడు ఈ అభివృద్ధికి సహకరించిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, మేయర్ పీలా శ్రీనివాసరావు గారికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. అలాగే స్థానికంగా విచ్చేసిన గ్రామ పెద్దలకు, నాయకులకు, జీవీఎంసీ ఇంజనీరింగ్ అధికారులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు జాజుల రమేష్, వైసీపీ నాయకులు పలకా సత్యనారాయణ, మున్నూరు శ్రీనివాసరావు, గైపూరి రాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, గ్రామ పెద్దలు, జీవీఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 82వ వార్డు పరిధిలోని జీవీఎంసీ నిధులు 50 లక్షలతో గాంధీనగరంలోని ఆళ్ళ అప్పటిగారి వీధి, అలాగే ఇక్కడ కృష్ణ మందిరం దగ్గర బొట్టాగారి వీధి, విజయరామరాజుపేటలోని, అలాగే బర్మా కాలనీలో కూడా అక్కడ బర్మా కాలనీ వెళ్తున్న వీధిలోని కూడా మనం డ్రైన్స్, రోడ్స్, అలాగే కల్వర్ట్స్ కూడా మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. అలాగే మన 82 వార్డు పరిధిలోని మనం 20 కోట్ల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మన ఈ వార్డు అభివృద్ధిగాను సహకరించిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, అలాగే మేయర్ గారైన పీలా గౌరవనీయులు పీలా శ్రీనివాసరావు గారికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు కెప్టెన్ గార్గే గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్థానికంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులు, నాయకులు, అలాగే మన గ్రామ కమిటీ పెద్దలు, అలాగే విజయరామరాజుపేట స్థానికులు, నాయకులు, జీవీఎంసీ ఈ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులకు నేను నమస్కారాలు, హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులకు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.